అవకాశాన్ని ఇచ్చి ఆశీర్వదించిన లక్షలాది మంది తెలంగాణ రైతాంగానికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మీకు అందరికీ తెలుసు, ఈ తెలంగాణ గడ్డ మీద నుండి ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగిన సాయుధ రైతాంగ పోరాటాలు మీకు తెలుసు. ఆనాడు ఆదిలాబాదు అడవి బిడ్డలు రామ్జీ గోండు, కొమరం భీం, జల్ జమీన్ జంగల్ కోసం ఆనాడు అసులు వారిన విషయాలు తెలుసు. ఈ తెలంగాణ మొత్తం, ఈ తెలంగాణ చరిత్ర మొత్తాన్ని ఒక్కసారి పరిశీలిస్తే భూమి చుట్టూనే మన పోరాటాలు.
ఉన్నారు. గౌరవ మంత్రులు శ్రీధర్ బాబు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దామోదర్ రాజనరసింహారెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, గౌరవ వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర్ రాజనరసింహరావు గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, కొండా సురేఖ గారు, డాక్టర్ ధనస నమసై సీతక్క గారు, జూపల్లి కృష్ణారావు గారు, శ్రీ గడ్డం వివేక్ వెంకటస్వామి గారు, అడ్డూరి లక్ష్మణ్ కుమార్ గారు.
ప్రణాళికతను, ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించుకోవడంతో పాటు వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు ఆచరించడానికి మరియు అవసరమైన వనరులు సేకరించడానికి రైతు భరోసా దోహదపడుతుంది. తెలంగాణ ప్రజాప్రభుత్వం రైతుల భద్రత, భవిష్యత్తుకు భరోసా కల్పించడమే లక్ష్యంగా అనేక వ్యవసాయ మన ముఖ్యమంత్రి గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు మన మధ్యలోకి ఆహ్వానించడం చాలా గర్వకారణం. రైతుల గుండెల్లో నూతన ఆశలు నింపుతున్న ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మనసారా హృదయపూర్వక స్వాగతం.
ఈ వేదిక రైతుకు భరోసా రైతు పండుగ వేదికకి గౌరవనీయులైన పెద్దలు ఆహ్వానించుకోబోతున్నాం. రాష్ట్ర వ్యవసాయ శాఖ కార్యదర్శి సీనియర్ ఐఏఎస్ అధికారి రఘునందనరావు సార్ సూచన మేరకు పెద్దలందరినీ వేదిక రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సభాధ్యక్షులు గౌరవనీయులైన వ్యవసాయ